దీన్ని గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి ఇడ్లీలోకి నేనైతే ఇలా ఒక స్పూను ఈ కరివేపాకు పొడిని అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని నేనైతే తినేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే కుదిరింది. అలాగే మనకి నోటికి ఏమి సహించినప్పుడు ఇలా ఈ పొడిని చేసుకుని తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా ఇడ్లీలోకే కాకుండా మనకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో ఇలా ఒక స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని ఈ కారం పొడితోటి రైస్ మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒక్కసారి అంతేకాదండి, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో మనము ధనియాలు వేసాము, అలాగే జీలకర్ర వేసాము కదా. ఈ రెండుటి వల్ల మనం మార్నింగ్ తిన్నప్పుడు పైత్యము కఫము అనేది లేకుండా కూడా మనకి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే కరివేపాకు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకు పొడిని ఒకసారి ట్రై చేయండి. ఈరోజు మన వీడియో వచ్చేసి కరివేపాకు పొడిని సింపుల్గా ఏ విధంగా తయారు చేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియో అండి. అలాగే దీనికి కావాల్సినవి చూసేద్దాం. ఒక పావు కప్పు ధనియాలు, రెండు టేబుల్ స్పూన్లు జీలకర్ర, రెండు ఎండుమిర్చి, పావు కప్పు కరివేపాకు, ఒక ఎల్లుల్లిపాయని ఇలా ఒలుచుకుని తీసుకోవాలి. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ ఆన్ చేసుకుని రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెనగాలికి ఆరబెట్టుకున్న కరివేపాకుని అలాగే రెండు ఎండుమిర్చిని కూడా వేసి దోరగా వేపించుకుందాము. ఈ సన్నని మంట మీద దోరగా వేపించుకుందాము. అలాగే దీనికి మనము కొద్దిగానే తీసుకున్నాము కాబట్టి రెండు ఎండుమిర్చి సరిపోతుంది. అలాగే మీరు కారం ఎక్కువ తినే వాళ్ళైతే కాస్త ఎక్కువ వేసుకోండి. ఇంకా మనకి ఈ పొడి అనేది పచ్చానికి కూడా చాలా బాగా పనిచేస్తుంది. ఈ పొడి అనేది మనకి టిఫిన్లోకి, రైస్లోకి, ఇడ్లీల్లోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. అలాగే ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. మనం మార్నింగ్ అప్పుడు ఇది తింటాము కదా టిఫిన్ అనేది, ఈ టిఫిన్లో వేసుకుని తినడం వల్ల మనకి పైత్యం అనేది ఉండదు. ఎందుకంటే దీంట్లో మనము ధనియాలు వేసుకున్నాము, అలాగే జీలకర్ర కూడా వేసుకున్నాము కదా. ఇంకా ఈ ధనియాలు మనకి చాలా బాగా పనిచేస్తాయి మన హెల్త్కి. అలాగే ఇప్పుడు మనకి కరివేపాకు అలాగే ఎండుమిర్చి ఏగిపోయినాయి కదా, ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. ఇవి ఏగిపోయిన తర్వాత మనకి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాం కదా, దీంట్లో ఇంకా ఆయిల్ ఉంది అండి, అందుకని చెప్పి ధనియాలని, జీలకర్రని అలాగే ఎల్లుల్లిపాయలను కూడా ఇందులో వేసేసుకుని దోరగా వేపించుకుందాము. అలాగే చింతపండును కూడా కొద్దిగా వేసుకుందామండి, చిన్న పొట్ట వేస్తే సరిపోతుంది. మరి పుల్లు వేసేసామనుకోండి, చింతకాయలో పెద్దది ఉంటుంది కదా, అంత వేసామనుకోండి మనం తీసుకున్న క్వాలిటీకి పులుపు అనేది ఎక్కువైపోతుంది. కొద్దిగా మాత్రమే వేసుకుందాము. అలాగే ఇవి దోరగా వేగించుకోవాలి మాడిపోకుండా. ఇవి దోరగా వేగిన తర్వాత ఒక మనం ముందుగా వేపించి పెట్టుకున్న కరివేపాకు అవి ఉన్నాయి కదా, దాంట్లోకి ఇవి ధనియాలని, జీలకర్రని అలాగే ఎల్లుల్లిపాయలని కూడా మనము అందులోకి తీసేసుకుని కాస్త చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నె తీసుకుని ఆ మిక్సీ గిన్నెలోని మనము పొడి చేసుకోవాలి. అలాగే మనము దీంట్లోనే చింతపండు వేసుకుని వేపించుకున్నాం కాబట్టి మనకి పొడిలోనే మనకి చింతపండు కూడా పొడి అయిపోతుంది. మనం మిక్సీ పట్టినప్పుడు మనము అదే లాస్ట్లో వేసామనుకోండి, మనకి అది ముద్ద ముద్దగా గిన్నెకి అనేది అతుక్కుపోతుంది, పొడి అనేది సరిగ్గా కాదు. కాబట్టి మనము ఇలా ధనియాలు వేపించుకుంటున్నప్పుడే కాస్త ధనియాలు కలర్ చేంజ్ అయినప్పుడు చింతపండును కూడా వేసేసి కాస్త ఏగనిచ్చామనుకోండి, మనకి ఈ ధనియాలతో పాటు చింతపండు కూడా మనకి పొడి అయిపోతుంది. చూడండి ఇక్కడ చూపిస్తున్న విధంగా. అలాగే మనం కారంకి రెండు ఎండుమిర్చినే తీసుకున్నాం కాబట్టి ఇది పచ్చానికి కూడా బాగా పనిచేస్తుంది. అలాగే మనకి జ్వరం కానీ ఏదైనా వచ్చినప్పుడు నోటికి ఏమి తినాలని అనిపించినప్పుడు ఈ పొడి కాస్త వేడివేడి అన్నంలో వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే మనము మార్నింగ్ అప్పుడు ఇడ్లీలో కూడా వేడివేడి ఇడ్లీలోకి పొడి వేసుకుని కాస్త నెయ్యి వేసుకుని తిన్నామనుకోండి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. మార్నింగ్ అప్పుడు తినడం వల్ల మనకి మనకి ఇందులో ధనియాలు ఉన్నాయి కాబట్టి కఫము పైత్యం అనేది ఉండకుండా మనకి బాగా పనిచేస్తుంది. చూడండి ఇప్పుడు ఒకసారి దీంట్లోకి సరిపడా సాల్ట్ వేసుకుని నేనైతే మిక్సీ అయితే ఇలా పట్టేసుకుంటున్నానండి. ఒకసారి మళ్ళీ మనము మిక్సీని మిక్సీ గిన్నెని ఒకసారి ఇలా తీసుకుని ఒక స్పూన్ సహాయంతో ఇలా మొత్తం కలుపుకోవాలి. ఎందుకంటే మనము ఎక్కువ మోతాదులో తీసుకోలేదు కదండి, కొద్దిగానే తీసుకున్నాం కాబట్టి మనకి మిక్సీ గిన్నెలో అంటే ఇలా అవుతుంది కాబట్టి మళ్ళీ ఒక్కసారి మనకి మిక్సీ పట్టేసుకుంటే మెత్తగా పొడి అయిపోతుంది. ఇప్పుడు మనము దీన్ని దీన్ని గాలి తగలని డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి కావాల్సినప్పుడల్లా వాడుకోవచ్చు. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడివేడి ఇడ్లీలోకి నేనైతే ఇలా ఒక స్పూను ఈ కరివేపాకు పొడిని అలాగే ఒక స్పూన్ నెయ్యిని వేసుకుని నేనైతే తినేస్తున్నానండి. చాలా అంటే చాలా టేస్టీగా అయితే కుదిరిద్ది. అలాగే మనకి నోటికి ఏమి సహించినప్పుడు ఇలా ఈ పొడిని చేసుకుని తిన్నామనుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇది ఇలా ఇడ్లీలోకే కాకుండా మనకి రైస్లో కూడా చాలా బాగుంటుంది. వేడివేడి రైస్లో ఇలా ఒక స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని ఈ కారం పొడితోటి రైస్ మొత్తం తినేయచ్చు, అంత బాగుంటుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఒకసారి అంతేకాదండి, ఇది హెల్త్కి కూడా చాలా మంచిది. దీంట్లో మనము ధనియాలు వేసాము, అలాగే జీలకర్ర వేసాము కదా, ఈ రెండిటి వల్ల మనం మార్నింగ్ తిన్నప్పుడు పైత్యము కఫము అనేది లేకుండా కూడా మనకి చాలా బాగా పనిచేస్తాయి. అలాగే కరివేపాకు కూడా మన హెల్త్కి చాలా మంచిది కదా. మరి ఎంతో టేస్టీగా ఉండే ఈ కరివేపాకు పొడిని ఒకసారి ట్రై చేయండి.